కారద్దం పగలు కొడతామా?
ఏమైనా పిచ్చి పిచ్చిగా ఉందా? ఎంత పిచ్చి పిచ్చిగా ఉందా? ఎంత వేస్ట్ చూడక మతాన్నం కింద పార పంపించినావు నువ్వు, మతాన్నం కింద పార పంపించినావు నువ్వు. చూడక నేను వినను, వినను రా.
మళ్ళా జస్ట్ ఇది ఒకటి వేసాను, ఇది ఒకటి వేసాను.
ఏంది?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఏయ్ ఏయ్!
ఆగు, ఆగు.
Bye bye, tata, good bye, Gaya.
Welcome back channel guys. ఈరోజు వీడియో ఏంటంటే, మమ్మీ నేను కారద్దం పగలు కొడతా అంటే మమ్మీ రియాక్షన్ గైస్.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
అండ్ ఇంకోటి ఎట్లా చెప్తా అంటే, మమ్మీ నేను కారద్దం పగలు కొడతా, యూట్యూబ్లో ట్రెండింగ్ అవ్వాలనుకుంటున్నా మళ్ళీ, సో ఈసారి కారద్దం పగలు కొడతా అంటే మమ్మీ ఏం చెప్తారో చూద్దాం గైస్, ఓకేనా? అండ్ గైస్ వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి అండ్ షేర్ చేయండి ప్లీజ్ గైస్. ఇంకోటి ఏంటంటే, నా వీడియోస్ మీ చాలామంది అంటారు బ్రో మా దాకా రావట్లేదు, అసలు వీడియోస్ అప్లోడ్ చేసినా లేదా అని. బ్రో నేనైతే మంచిగానే అప్లోడ్ చేసినా కానీ మీ దాకా ఎందుకు రావట్లేదు నాకు అర్థం కావట్లేదు గైస్. సో ప్రజెంట్ చూస్తున్న వాళ్ళైతే ఒక షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి అండ్ నా కోసం ఒకరోజు స్టేటస్ పెట్టుకోండి గైస్, ఓకేనా? అయితే మన కారు అద్దం పగలగొట్టినా అనుకో మస్తు ట్రెండ్.
ఇగో భరత్, నువ్వు ఏదైనా చేయి కానీ తిక్కా తిక్కా పనులు మాత్రం చేయకు. నువ్వు ఏదైనా చేయి కానీ తిక్కా తిక్కా పనులు మాత్రం చేయకు.
మా
నాకు కోపం వస్తే నేను పరక అందుకుంటే ఇరిగేదా కొడతా నేను.
ఏమైంది మా?
కారద్దమ్మల కొట్టేదేంద్రా హౌలాలని చొరక, కారద్దమ్మల కొట్టేదేంద్రా హౌలాలని చొరక.
అమ్మా కారు అద్దం పగలు కొడతాను.
ఏంద్రా? ఏయ్ ఏయ్
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
మెంటాలా నీకేమైనా?
రేపటి లోపు నేను ట్రెండింగ్ అయిపోతామా, ఫేమస్ అవుతా, ఫేమస్ అవుతా.
ఏంది ఏంది పిచ్చి పిచ్చి చేయకు మరి. ఏంది నన్ను మెంటల్ చెప్తావేంద్రా?
మా కొత్త తెప్పిస్తామా, కొత్త తెప్పిస్తా.
ఏం అవసరం లేదు, నువ్వు పిచ్చి పిచ్చి నగరాలు చేయకుండా వచ్చి.
ఎందుకు కొత్త తెప్పిస్తామా?
ఏం అవసరం లేదురా, అవసరం లేదన్నా నేను.
ఎందుకు
నువ్వు నా నగరాలు చేయకుండా వెళ్ళిపోయి నుంచి, నువ్వు నా నగరాలు చేయకుండా వెళ్ళిపోయి నుంచి.
మా?
కావాలనుకుంటే నువ్వు కారద్దం మన కొడతా గీరద్దం మన కొడతా బాగుండదు. అన్నం కూడా తిన్నా నేను, మన కొడతా బాగుండదు. అన్నం కూడా తిన్నా నేను.
ప్లీజ్ మా.
ఏయ్ నువ్వు మెంటల్ చేకలు చేయకు మరి. నేను మంచి మర్యాద చెప్తున్నా, నాకు పిచ్చి లేకపోతే మా నేను పరకా తీసుకో కొడతా.
ఏమైంది? ప్లీజ్ అర్థం చేసుకోమా మా.
నీకు మంచిదా చెప్తే వినవు నువ్వు. ఏంద్రా ఏంద్రా
ఏంది ఏంది?
కారద్దం బల కొట్టేది ఏంద్రా?
అవును మా,
నువ్వు అన్నం తింటుంటే వచ్చి కారద్దం బల కొడతామా అంటే ఏంది?
మరి ఇంకేం చెప్ప
ఏమైనా మైండ్ ఉందా పోయిందా? ఎందుకు రావాలా శాఖలు చేస్తున్నావు? హోలా పాడకావు ఎంటలా నాకు రోజు పిచ్చి లేపుతున్నావు ఏంద్రా?
మా, అర్థం చేసుకోమా. మా నేను ఫేమస్ కావాలా వద్దా?
ఏది ఏం అవసరం లేదు, ఏది ఏం అవసరం లేదు.
నీ ప్రేమ వద్దు, ఏమొద్దు, మాకు అక్కర్లేదు.
మా ప్లీజ్ మా, ఇంతకుముందు టీవీ పగల కొట్టిన ఫేమస్
నువ్వు ఏం అవసరం లేదురా, ఏది వద్దు మాకు, అసలే వద్దు, అసలే వద్దు.
నేను. ఇంతకుముందు టీవీ పగల కొట్టిన టీవీ.
అందరు నవ్వుతురు, అందరు నవ్వుతురు, ఇద్దరు పోతుంది నాది, అందరు నవ్వుతురు, ఇద్దరు పోతుంది నాది.
ప్లీజ్ ప్లీజ్ మా, అర్థం చేసుకో మా.
అవసరం లేదు. ఏ వీడియో వద్దు, గిడియో వద్దు, ఏ యూట్యూబ్ వద్దు, ఏ వద్దు, వదిలే ఇక.
మా అర్థం ప్లీజ్ మా, అర్థం చేసుకో
అవసరం లేదు. అలా వచ్చేది లేదు, చచ్చేది లేదు రూపాయి. అలా వచ్చేది లేదు, చచ్చేది లేదు రూపాయి.
మమ్మీ. ఓమ్మా మమ్మీ, కారద్దం పగలు కొడతామ్మా.
ఏమైనా పిచ్చి పిచ్చిగా ఉందా? ఎంత పిచ్చి పిచ్చిగా ఉందా? ఎంత సేపు ఒక్క పట్టుకున్నది? ఏం నువ్వు చేసేది?
ఏ
తారతమ్మ కొట్టింది ఏంది? ఏమైనా పిచ్చి చేస్తుందా నీకు?
ఏ ఏమైంది మా?
పాతులని చూడక ఏం అన్నం తిననీయకుండా ఏం చేయకుండా అన్నం కూడా బాగుంటి పట్ట కూడా చేస్తున్నావు. వేస్ట్ చూడక మతాన్నం కింద పార పంపించినావు నువ్వు, మతాన్నం కింద పార పంపించినావు నువ్వు. ఎందుకురా నువ్వు నన్ను సతాయిస్తున్నావు ఇట్లా?
ఫేమస్ అయిదాం అనుకుంటున్నా.
ఏంది ప్రేమ సాది? ఏం అవసరం లేదు నాకు. పాతులని చూడక ఏం అవసరం లేదు.
నిన్ను ఫేమస్ చేస్తా, నేను ఫేమస్ అవుతా మా.
ఎవరిని ప్రేమ చేయవద్దు, ఏం అవసరం లేదురా, ఏం అవసరం లేదు, అవసరమే లేదు.
ఈ రోజుల్లో యూట్యూబ్లో అంతే మా, కారద్దం పగల కొడతాను.
ఎందుకురా ఇట్లా చేస్తున్నావు? మాకు టార్చర్ పెడుతున్నావు ఇట్లా. కానీ పని పాట లేదురా, పని చూసుకోరాదురా. వేస్తున్నా చూడక ఏడైనా జాబ్ చూసుకోరాదు. పాతులా చూడక ఎందుకురా మాకు అన్నం కూడా తినని సరే నువ్వు నీ ఏస్ట్ మసాలా చెప్పు.
నువ్వు ఇప్పుడు
పాతులా చూడక ఎవరి కారద్దమ్మలా కొడతావు నువ్వు?
కారద్దం పగలు కొడతామ్మా మనది.
ఎవరి కారద్దమ్మలా కొడతావు చూడక? ఏంది ఏంది వదలే నీకు? వదిలేది ఏంట్రా?
నేను ఫేమస్. ఒక్క నిమిషం వదులుమా, ఒక్క నిమిషం వదులు.
వదిలేది ఏంటి? వదిలేది ఏంటి?
ఇగో జస్ట్ చెప్తా చెప్తా వినుమా ఒకటి.
నేను వదలను, నేను వినను, వినను రా.
సరే టీ షర్ట్ మళ్ళీ జస్ట్ ఇది ఒకటి వేసాను, ఇది పగులుతుంది.
ఏంటి ఏంటి
ఇది ఒకటి వేసాను, ఇది పగులుతుంది.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
వేసేది ఏంటిరా? పాతులని చూడక వేసేది ఏంటి? వేసేది ఏంటిరా? అన్నం కూడా తినను ఎవరా నాకు? వేసేది ఏంట్రా? ఏడైనా జాబ్ చూసుకోరాదురా. ఎందుకు బతుకుతున్నావురా నువ్వు? బతుకుతున్నావు పంది బతుకుతుంది. ఎందుకు బతుకుతున్నావురా నువ్వు? బతుకుతున్నావు పంది బతుకుతుంది.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
ఈ బతుకు ఎందుకు బతుకుతున్నావు?
అది పగలు కొట్టి ఫేమస్ అవుతామా అంటే అది
ఏంది పగలగొట్టేది నువ్వు? ఏంది పగలగొట్టేది? ఏంది నీ సొమ్మ నువ్వు సంపాదించినావా?
నీ సొమ్మేమా, నీ సొమ్మే పగలు కొడదాం అంటున్నామా,
ఏమన్నా నీ సొమ్మ నువ్వు సంపాదించినావా? పాతుల చూడక ఈ గాలి చూడక మన న్యాయం పడుతుండే ఎందుకు ఇట్లా? నువ్వు ఏడైనా ఇంట్లో నుంచి వెళ్ళిపో, కావాలంటే వెళ్ళిపోరా.
నీ సొమ్మే పగలు కొడదాం అంటున్నా
అవసరం లేదు, అవసరం లేదు. నువ్వు తన్నులు తినకు బరా. ఇగో నేను ఇటుక రాయి తీసుకొని వేస్తా.
మా. ఆగు ఆగు ఆగు.
నాకు పిచ్చి లేస్తే మా నేను మంచిదానికిట గాను, పిచ్చి లేస్తే మా నేను మంచిదానికిట గాను, నేను మంచిదానికిట గాను. కామ్గా వెళ్ళిపో, వెళ్ళిపో ఇంట్లో నుంచి.
ఏమైంది మా ఇప్పుడు? ఎందుకు ఆ ఇటుకతో దాని మీద ఏమా
నువ్వు పోదలుచుకుంటే పో. ఏం దాని మీద ఏంద్రా? దాని మీద వేసేది వేసేది ఏంద్రా?
ఎందుకు?
ఎందుకు వేస్తా? ఎందుకు వేస్తా దానికి?
అరే నేను పగలు కూడా ఫేమస్ కాల ఫేమస్ కాల
నిన్నేస్తా నాని కాదు వేసేది, నిన్నేస్తా నాని కాదు వేసేది.
నువ్వు పిచ్చి పిచ్చి నకరాలు చేయకు మరా, నువ్వు తన్నులు తిని పోకు.
కారద్దం పగలు కొడితే ఏమవుతుంది మా?
నేను చెప్తున్నా, మంచి మర్యాదగా చెప్తున్నా.
ఎందుకు?
కారు అద్దం పగలగొట్టేదైతే లేదు. ఇగో నువ్వు పిచ్చి పిచ్చి నకరాలు చేయకన్నా నేను చేయవద్దన్నప్పుడు చేయవద్దు, వద్దన్నా నేను.
ఏమైంది మా? ఎందుకు? అరే
నువ్వు
Bye bye, tata, good bye, गया।
ఎందుకు చేస్తున్నావు నువ్వు ఇట్లా? ఎందుకు చేస్తున్నావు నువ్వు ఇట్లా? కారు అద్దం ఏం పని ఉంది బల కొడతావు?
ఏమైంది మా?
దేనికి బల కొడతావు నువ్వు?
ఇప్పుడు ఏమైంది?
ఏమైనా 1 రూపాయి 2 రూపాయలతో వచ్చేది అది? ఎంత అవుతుంది అనుకుంటావు డబ్బులు?
ఇప్పుడు ఏమైంది మా?
నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు మరి? ఏ నీకు పడతాయి మరి దెబ్బలు, నేను చెప్తా.
పగలు కొడితే ఏమవుతుంది మా? అరే ఆగుమా, ఫేమస్ అవుతామంటే నువ్వు మళ్ళీ ఉన్నావు.
ఆగేదేంద్రా? ఏంది ప్రేమేసేది నువ్వు?
ఏ అరే
ఏంద్రా ప్రేమేసేది? ప్రేమేసి లేదు గిమేసి లేదు, తన్నులు తినకు.
మా కావాలంటే ఆటోతో గుద్దియేనా?
నోరు మూసుకొని వెళ్ళు, నువ్వు నోరు మూసుకొని వెళ్ళాను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అంటే ఆటోతో గుద్దియేనా?
ఎవరు గుద్దిస్తూ?
నేనే గుద్దు, దాన్ని గుద్దు, దాన్ని గుద్దు బ్రో, దాన్ని గుద్దు బ్రో.
దేనికి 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 దేనికి?
ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ విజను.
నేను చెప్తున్నా భరత్.
ఏ జరుగు.
ఏ ఏంద్రా జరిగేది? ఏంద్రా జరిగేది?
ఏంది?
జరిగేది ఏంటిది? జరిగేది ఏంటిది?
అరే పగలు కొడతా అంటుంటే ఇటుకే
నాకేం ఏ
ఆగు, ఆగు మా నువ్వు.
ఇగో నువ్వు తన్నులు పడతాయి భరత్.
ఏ ఏ ఏ ఏ
నువ్వు పిచ్చి పిచ్చి నగరాలు చేయకు నువ్వు, చేయకు నువ్వు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఇగో ఆగు, ఒక్కటి చదువు. నేను పగల కొట్టాను.
ఏంది ఆగేది?
ఏ పగల కొట్టాను.
ఆగేది ఏంద్రా?
ఉత్తిగా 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 ఉత్తిగా.
ఎందుకు? ఏంది ఉత్తిగా? ఏంది ఉత్తిగా?
ఏ కోమా, నీ అమ్మ కోమా.
ఏంద్రా ఉత్తిగా? ఉత్తిగా ఏంద్రా? అప్పుడు సంధి నువ్వు బాగా రాళ్ళు ఇసురుతూనే ఉన్నావు, మళ్ళీ ఉత్తిగా అంటావు.
వా
ఉత్తిగా నువ్వు వెళ్ళు ఫస్ట్, వెళ్ళు వెళ్ళు అన్నా నేను. వెళ్ళు నుంచి వెళ్ళు, నువ్వు ఆనే పో, ఎక్కడైనా వెళ్ళిపో, ఎక్కడైనా వెళ్ళిపో.
ఏడికెళ్ళాలి? ఏ ఆగుమా, అరే నువ్వు జరుగు.
ఈడ నా ఇంట్లో వద్దు, నువ్వు నా ఇంట్లో వద్దు. ఏయ్ నువ్వు చస్తావు, చస్తావు కొడుకు అనుకుంటున్నావు కానీ నువ్వు కామ్గా వెళ్ళిపో ఫస్ట్.
ఎందుకు ఎందుకు చేస్తా? ఏ ఆగుమా.
వెళ్ళిపోన్నా నేను, నువ్వు వెళ్ళిపోన్నా.
రే
నువ్వు ఏ రాయి ముట్టుకోద్దు ఈడ, నువ్వు వెళ్ళిపోన్నా.
అరే ఫేమస్ అయిదమ్మా.
ఏ ప్రేమించొద్దు నాకు, అసలే అవసరం లేదు, అవసరం లేదురా నాకు, అవసరం లేదు.
ఏందంటే మీరైనా చెప్పు రే, ఫేమస్ అవుదామంటే.
నువ్వు వెళ్ళిపో ఫస్ట్, నువ్వు ఫస్ట్ వెళ్ళు.
అరే ట్రెండింగ్లో పోతాం, నీ మీదనే అంత న్యూస్ ఛానల్స్ అంతా నీ మీదనే వస్తారు.
ఏమొద్దు. ఎవర్రారు నాకు, ఎవర్రారు, ఎవర్రారు అవసరం, ఎవర్రారు, ఎవర్రారు అవసరం లేదు.
చిన్ని బాయ్ చిన్ని బాయ్ ఫేమస్, చిన్ని బాయ్ చిన్ని బాయ్ ఫేమస్, హీరోయిన్ చిన్ని బాయ్ అని. నీకు సీరియల్ అంటే ఇష్టమేగా, నీకు సీరియల్లో ఛాన్స్ ఇస్తామా?
ఎవరనవద్దు నాకు, నాకు ఎవరనవద్దు, అవసరం లేదు. ఏ సీరియల్లో వద్దు నాకు, ఏ సీరియల్లో వద్దు. నువ్వు కామ్గా వెళ్ళిపో, ఇంట్లో నుంచి వెళ్ళిపో. నువ్వు ఈడ నువ్వు రానక్కరికిట్ట లేదురా.
అర్థం చేసుకోమ్మా.
నువ్వు వచ్చి నాకేదో ఒకటి నష్టం చేస్తున్నావు, అవసరం లేదు.
ఎందుకు చేస్తాం?
నువ్వు ఇంట్లో ఉండవద్దు ఫస్ట్.
ఏం నష్టం చేశాను?
నువ్వు ఇప్పటికే టీవీ పోయింది, ఇప్పుడు కారు మీద పడ్డది నీకన్ను. నేను మాత్రం ఊరుకోను. ఇల్లు పగలగొట్టినావు, ఇల్లు పోయింది, టీవీ పగలగొట్టినావు, టీవీ పోయింది, డ్రెస్సింగ్ టేబుల్ పగలగొట్టినావు, అది పోయింది.
ఇప్పుడు నేనేం నష్టం, నేనేం స్కూటీ తీసుకొచ్చి గుద్దు తిని, స్కూటీ తీసుకొచ్చి గుద్దు తిని,
ఇంట్లో లేకుండా ఏంది లేకుండా ఏంది
మారవా నువ్వు? మారవరా?
గుద్దేది?
స్కూటీ తీసుకో.
ఏందిరా గుద్దేది? గుద్దేది ఏంటిదిరా?
ఆగుమా, స్కూటీ తీసుకొచ్చి దాన్ని గుద్దు, గుద్దు బ్రో, ఏం కాదు గుద్దు.
గుద్దేది ఏంటిది? దేని గుద్దుతాడు? గుద్దుతాడు ఆయన? గుద్దవారు గుద్దమని ఎట్లా గుద్దుతాడు చూస్తా నేను.
ఎందుకు ఎందుకు?
ఎందుకు గుద్దుతాడు?
అరే ఫేమస్ అవుతామ్మా.
ఏంది ప్రేమేసేది? ఏం అవసరం లేదన్నా నేను, అవసరం లేదు.
ఏంలే, its crazy bharathకి దాడి జరిగిందని పెట్టేద్దాం.
ఏంది ఏంది కేజీ వరకు దాడి జరిగేది?
ఏంట్రా దాడి జరగదు?
బా బా అరే కొట్టకావుమా, మాట్లాడు, వాతలు పడుతున్నాయి.
ఏంట్రా దాడి జరగదు? ఏంట్రా? అవసరం లేదు, నువ్వు వెళ్ళు ఫస్ట్ ఇంట్లో నుంచి వెళ్ళు, మరి వెళ్ళిపో, వెళ్ళిపో. నన్ను కారద్దం బల కొట్టేది ఏంట్రా?
ఎందుకు వెళ్ళాలి? అరే
పాతులు అంచోడక కారద్దం బల కొట్టేది ఏంటిది?
భరత్ మీద గుర్తు తెలియని ఏ బ్రో, ఇగో స్కూటీ తీసుకొచ్చి గుద్ది వెళ్ళిపోను, నేను టైటిల్ పెట్టుకుంటా ఇక.
ఏంటిది? పోతాడా ఆయన?
భరత్ మీద గుర్తు తెలియని వ్యక్తులు దాడి, భరత్ మీద గుర్తు తెలియని వ్యక్తులు దాడి.
రమ్మని చెప్పు, రమ్మని చెప్పు,
అట్లుంటది మనతోని, అట్లుంటది మనతోని.
రమ్మని చెప్పు.
అరే మస్తు ఉంటుంది మా నీకు
ఈ భరత దిగదా కొట్టాడా ఆయనకు? మళ్ళీ ఆయన వస్తాడా?
ఏ బా మంచి ఆయుధం తీసుకొని వస్తుండగా నా కోసం పగలు కొట్టడానికి, నా కోసం పగలు కొట్టడానికి.
ఏంటిది ఆగదాం? ఏంటిది ఆగదాం?
नहीं, इधर रखो, देखो my rowdyism.
వస్తావు నువ్వు, నువ్వు ఫస్ట్ కర్రయి కర్రయిలే ఉన్నా నేను.
ఎందుకు ఆగుమా, ఏం కాదు కానీ అద్దం పగిలితే ఏం కాదు. అరే ఏపిస్తామా నేనే మళ్ళా.
కర్రయి ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఏ నువ్వు ఇక్కడ నువ్వు ఏడ చచ్చినావు?
అరే
కర్ర తీసుకొని ఎల్లో నుంచి ఏంది కొట్టు కొట్టి అల్చేది?
కొట్టి కొట్టి అలిచిపోయినావు.
ఇలా కొట్టి కొట్టి అలసిపోయాను, ఫ్యాన్ పెడుతుండే తీసుకొచ్చి.
తీసుకో నువ్వు నడు ఫస్ట్ ఇంట్లో నుంచి పో.
మా ఏంది మా,
ఏం అవసరం లేదు, ఎవరు ఫ్యాన్ పెట్టక్కర్లేదు.
అరే ప్లీజ్ మా అర్థం చేసుకో.
నువ్వు అసలు అవసరం లేదు భరత్ నాకు. నువ్వు వెళ్ళిపోయినా నువ్వు దెబ్బలు తినకు.
అబ్బా అబ్బా కొట్టకు బా అబ్బా.
నువ్వు పో, నువ్వు పో. వెళ్ళు మరి, వెళ్ళు, పోతావు.
ఏ ఫ్యాన్ పెట్టి కొట్టి కొట్టి అలసిపోయింది, నేను దాన్ని పగలు కొడతాను.
ఏంది బలగొట్టేది? ఏంది నువ్వు బలగొట్టేది? ఏంద్రా నువ్వు బలగొట్టేది? నువ్వు నడు అన్నా, నువ్వు నడు ఫస్ట్, నడు నడు, వెళ్ళిపోన్నా.
ఏడికి ఏడికి నేనేం నేను వెళ్ళను.
అరే లంజోడకా, ఎందుకు రైట్ చేస్తున్నావు? నేను వెళ్ళన్నా, నువ్వు వెళ్ళు. నా కాలు కాలుతుంది, నా కాళ్ళ చెప్పులు లేవు నాకు, నాకు కాలు కాలుతున్నాయి, వెళ్ళిపోన్నా.
దా ఏం కాదు ఉండు, ఏం కాదు ఉండు ఉండు ఉండు, నువ్వు ఉండా అన్నీ.
వద్దు, నేను కారు అద్దం బలగొట్టి నేను నువ్వు పో ఫస్ట్.
ఎందుకు నేను ఏ ఆగుమా, నువ్వు మళ్ళా బీపీ లేపకు నువ్వు.
నువ్వు ఏయ్ నువ్వు బీపీ లేపక నన్ను. నా బీపీ లేపితే నేను మంచిదానికి రాను, నా బీపీ లేపితే నేను మంచిదానికి రాను.
ఏయ్! నీకు బీపీ వస్తే నీ పిఏ మణుకుతాడేమో, నాకు బీపీ వస్తే ఏపీ మణుకుద్ది.
నేను ఎట్ట కొడతాను నాకే తెలియదు. మళ్ళీ తలకాయ బల కొడతాను నేను. కామ్గా వెళ్ళిపోన్నా, వెళ్ళిపోయినప్పుడు ఏం చేస్తాను?
నేను మంచోడిని కూడా కాదు, నాకు షుగర్ లేస్తే నాకు మంచోడిని కూడా కాదు, నాకు షుగర్ లేస్తే నాకు మంచోడిని కూడా కాదు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఎవరికి షుగరు?
అరే ఆగుమా, ఆ అక్క కూడా భయపడుతుంది మా.
ఎవరికి షుగర్? ఎవరికి షుగర్? మమ్మడు ఏక అందరు భయపడతారు. నువ్వు పో మరి, నువ్వు నడు మరి, నడు నడు, ఇంట్లో నుంచి వెళ్ళు.
అరే నువ్వు కొట్టే కొట్టుడికి ఆగు. అక్క చూసినా ఎట్లా వెళ్ళిపోయిందో.
నువ్వు వెళ్తే వెళ్ళిపోతుంది, అట్నే వెళ్ళిపోతారు. నిన్ను చూసి నీ ముఖం చూడటానికి ఎవరు ఇష్టపడరు. నువ్వు వెళ్ళిపో ఫస్ట్, నా కాలు కాలుతుందన్న నేను.
కాలని ఏం కాదు, దాన్ని పగలు కొట్టేదాకా ఇన్నే ఉంటా నేను.
ఏయ్
ఆగు ఆగు ఆగు.
నీకు పడతాయి.
అరే ఫేమస్ అవుతాం, ఆగుమా.
ఏంది ప్రేమ అయ్యేది నువ్వు? ఏంది అయ్యేది? ఏంద్రా నువ్వు అయ్యేది?
ఒక్క అరే కొట్టకాగుమా, ఊకే బా, కొట్టకాగుమా, ఊకే బా.
ఏంద్రా నువ్వు అయ్యేది? నువ్వు నడు, నడన్న మరి, నడు నడు నడువు నడు అన్న.
నేను తర్వాతకి వచ్చి చేస్తా దాని పని.
నువ్వు నడు, నా కాలు కాలిపోతుంది.
సరే నేను పోతున్నా, తర్వాతకి వచ్చాను.
వెళ్ళు ఫస్ట్, వెళ్ళు అని వెళ్ళు, వెళ్ళవను, ఎల్లు వెళ్ళవను, ఎల్లు ఎల్లన్న మరి, ఎల్లు వెళ్ళు నడు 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 అన్న, నడు నడు నడు.
ఆగుమా, అరే బా, ఆగుమా, అరే బా, పోతున్నా ఆగుమా. సరే ఆగు, పోతున్నా, పోతున్నా, కొట్టకు.